ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి. ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము పరిశుద్ధ గ్రంథములోని మాటల్ని ధ్యానించుకుందాం. ప్రతి దినము కూడా లైవ్లోకి వస్తూ దేవుని మాటల్ని వింటున్నందుకై నేను సంతోషిస్తా ఉన్నా. దేవుని యొక్క మాటల ప్రకారంగా మన జీవితాన్ని కొనసాగించుకుంటూ విశ్వాసమందు స్థిరులమైండి మన ఆత్మను మనం రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. అందుకే పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం, 9వ వచనములో రెండో లైన్ చివరి నుంచి చదువుకుందాం. అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనశక్యమును మహిమాయుక్తమునైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. ఆత్మరక్షణ పొందుచు. నిన్నటి దినమున 4వ తారీఖు, నిన్నటి దినమున శరీరానికి రక్షణ సృష్టికర్త అయిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు కలగజేస్తాడని మనం తెలుసుకున్నాం. తల నుంచి మొదలుకొని అరికాలు వరకు ఏ సమస్య అయితే వస్తుందో ఆ సమస్యల నుంచి మనల్ని విడిపించేది మన సృష్టికర్త అయిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. అయితే ఈ దినం మనము మన ఆత్మకు రక్షణ కలగజేసే దేవుడు యేసు ప్రభు. ఈ భూమి మీద నివసిస్తున్న మనకు ఈ దేహమునకు రక్షణ కలగజేస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఈ దేహములో నివసిస్తున్నటువంటి మన ఆత్మకు రక్షణ కలగజేసే దేవుడు యేసుక్రీస్తు ప్రభు. అయితే ఈ రక్షణను మనం పొందాలి.
శరీర రక్షణ కంటే ప్రాముఖ్యమైనది ఆత్మరక్షణ గొప్పది. ఎందుకు? మన యొక్క దేహము, మన దేహమును మన ఆత్మ విడిచిపెట్టినప్పుడు ఈ యొక్క ఆత్మ మనల్ని పుట్టించిన దేవుని యొద్దకు వెళ్ళాలి. కానీ మన దేహముతో చేస్తున్నటువంటి పాపపు క్రియలను బట్టి మన యొక్క ఆత్మ దేవుని యొక్క రాజ్యములోనికి ప్రవేశించట్లేదు. ఎందుకంటే మన శరీరముతో చేసే తప్పిదములను బట్టి ఆత్మ అపవిత్రపరచబడుతుంది గనక, మన దేహము మన ఆత్మ ఒకటే గనక ఆత్మ పాపము చేయదు. ఆత్మ మనస్సును దేహమును గద్దిస్తూ ఉంటుంది, ఇది తప్పు అని తెలియపరుస్తూ ఉంటుంది. కానీ ఈ మనస్సు దేహముతో దేవునికి విరోధమైన కార్యములను జరిగింపజేస్తూ ఉంటుంది. ఆత్మ యొక్క, మన యొక్క ఆత్మ యొక్క మాట మన మనస్సు మన దేహం వినపడదు, వినదు. అందుకే ఆత్మ కూడా మనిషి యొక్క దేహాన్ని బట్టి మనిషి యొక్క ఆత్మ అపవిత్రపరచబడుతుంది కనుక ఈ ఆత్మకు రక్షణ లేదు, అది నశించిపోద్ది. అందుకే ఈ ఆత్మకు రక్షణ పొందాలి మనము. ఆత్మకు రక్షణ పొంది మనము క్రీస్తునందు సంతోషించగలగాలి. కనుక ఈరోజు మన ఆత్మకు రక్షణ ఉన్నదా లేదా మనం తెలుసుకోవాలి. మన ఆత్మకు రక్షణ ఉన్నదని తెలుసుకున్నందుకు దాని యొక్క అర్థం ఏంటిదంటే, మన దేహములో ఉన్న ఏ అవయముతో కూడా మనం పాపము చేయకుండా మనం పరిశుద్ధులుగా జీవించడమే ఆత్మకు రక్షణ. మన దేహం పరిశుద్ధపరచబడితేనే ఆత్మకు రక్షణ. ఆత్మ స్వాధీనంలో ఈ దేహము నిలిచి ఉన్నదని దాని అర్థము. కనుక ఈరోజు మన దేహము పరిశుద్ధంగా ఉందా లేదా మనల్ని మనం పరీక్షించుకోవాలి. అందుకే మన ఆత్మకు రక్షణ ప్రాముఖ్యమైనది కనుక మన ఆత్మ దేవుని యొక్క రాజ్యములో ప్రవేశించడం ప్రాముఖ్యమైనది కనుక మన ఆత్మను రక్షించుకుంటందుకు క్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞలను మనం అనుసరించాలి. ఆయన చెప్పిన మాట ప్రకారంగా మనం జీవించాలి. అందుకే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట ఉంటుంది.
ఇక్కడ సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనుషుని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దుష్కార్యము చేయు ప్రతి మనుష్యుని ఆత్మకు మొదట యూదునకు గ్రీస్ దేశస్థునకు కూడా శ్రమయు వేదనయు కలుగును. ఎవరైతే దుష్కార్యములు జరిగిస్తారో, ఈ దేహముతో ఎవరైతే పాపపు క్రియలను జరిగిస్తారో, చెడ్డ కార్యములు కలిగి వారు ఉంటారో, వారి మనస్సులో వారి హృదయంలో అపవిత్రమైన దాన్ని ఆశిస్తూ ఉంటారో, అనుసరిస్తూ ఉంటారో, అది దుష్క్రియలు, దుష్కార్యములు అనగా దుష్ట కార్యములు. అది ఏదైనా కావచ్చు. మన దేహముతో జరిగించే ఏ పాపపు క్రియ అయినా అది దుష్కార్యమే. కనుక ఈ దుష్కార్యములు ఎవరైతే జరిగిస్తూ ఉంటారో, చేయు ప్రతి మనిషిని ఆత్మకు, ప్రతి మనిషిని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశం ఎవరైనా సరే శ్రమయు వేదనయు కలుగుతుంది. ప్రతి మనిషిని యొక్క ఆత్మకు శ్రమ వేదన, శరీరమునకు శ్రమ వేదన కలుగుతుంది, ఆత్మకు శ్రమయు వేదన ఉన్నది. శరీరానికి వచ్చే బాధ రోగమును బట్టి ఈ యొక్క దేహము ఆత్మ బాధపడుతూ ఉంటుంది, వేదన పడుతూ ఉంటుంది. ఈ యొక్క ఆత్మకు కలిగేటువంటి శిక్ష ఏంటిదంటే నరకము, అగ్నిగుండము. కనుక ఆ యొక్క అగ్నిగుండములో మనిషి యొక్క ఆత్మకు శ్రమ వేదన కలుగుతూ ఉంటుంది. అది భరించరాంది, ఎవరు సహించరాంది, ఎవరు ఓర్చుకోలేంది. యుగ యుగములు వారు ఆ బాధను శ్రమను అనుభవిస్తూనే ఉండాలి. ఆత్మకు మరణము లేదు, ఆత్మ చనిపోదు, దేహము మట్టి పాలైద్ది, మట్టిలో అది కుళ్ళిపోతుంది, మట్టి అయిపోద్ది, కానీ ఆత్మ చనిపోదు. ఈ ఆత్మ వేదనకరమైన స్థలానికి వెళ్ళి శ్రమ వేదన పొందాల్సి వస్తుంది యుగ యుగములు. అగ్ని ఆరదు, పురుగు చావదు, అగ్ని ఆరదు, మన ఆత్మ చచ్చిపోదు, ఎప్పుడు శ్రమ వేదనే. అందుకే మన ఆత్మకు రక్షణ కలగజేసుకోవాలి. ఎట్లా? క్రీస్తు ప్రభువు దగ్గరకు వచ్చినప్పుడు రక్షణ కలగజేస్తాడు ఆయన. మన ఆత్మను రక్షించి ఆ శ్రమ వేదనకరమైన ఆ నరకాగ్నిగుండానికి వెళ్లకుండా ఆయన నిత్యరాజ్యంలోనికి మన ఆత్మను తీసుకొని పోతాడు.
అప్పుడు శ్రమ వేదన మన ఆత్మకు ఉండదు. కనుక తప్పకుండా ఈ ప్రపంచంలో నివసిస్తున్న ప్రతి మనిషి ఆలోచించాలి ఆత్మరక్షణ కోసమే. మరి ఇంతవరకు ఎవరు రక్షిస్తారు? క్రీస్తు ప్రభువే రక్షిస్తాడు. ఇక ఆయన తప్ప మార్గం లేదు, ఆయన తప్ప రక్షించేవారు ఎవరు లేరు. ఎందుకంటే ఆయన మన పుట్టించిండు, మన శరీరమును కలగజేసిండు, మనకు ఆత్మనిచ్చిండు. కనుక ఈ శరీరానికి రక్షణ కలగజేస్తాడు, ఆత్మ కూడా రక్షణ ఆయన ఇవ్వాలి. ఇంకా ఎవరి ద్వారా రక్షణ లేదు, ఏ మనిషి ద్వారా పాప క్షమాపణ లేదు, ఏ మనిషి ద్వారా పరలోక రాజ్యంలో ప్రవేశించే అవకాశం లేదు, క్రీస్తు ద్వారానే. కనుక ఇప్పుడు మనము మన యొక్క ఆత్మకు రక్షణ పొందినామా? చూడండి, మొదటి కొరింథీ పత్రికలో 7వ అధ్యాయము మొదటి వచనంలో ఒక మాట ఉంటుంది. చూడండి, 9వ వచనం, సారీ 7, రెండవ కొరింథీ పత్రిక, రెండవ కొరింథీ పత్రిక 7వ అధ్యాయము 1వ వచనం. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములున్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకు ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందాము. ఇక్కడ భక్తుడు అంటా ఉన్నాడు, దేవుని చేత పిలువబడినటువంటి భక్తుడు అంటా ఉన్నాడు, ప్రియులారా, మనకి వాగ్దానం ఉన్నవి కనుక దేవుని భయముతో పరిశుద్ధతను, అంటే దేవుని యందు భయము కలిగి, క్రీస్తునందు మనం భయము కలిగి, క్రీస్తుకు భయపడుతూ పరిశుద్ధతను, భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవచ్చు, సంపూర్ణం చేసుకోవాలి. పరిశుద్ధత కూడా సంపూర్తి చేసుకోవాలి. ప్రతి దినము మనము పరిశుద్ధతను సంపూర్తిగా చేసుకోవాలి. చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి, శరీరానికి ఉన్నటువంటి పాపము కల్మషము, ఆత్మ శరీరమును బట్టి, శరీరంతో చేసే పాపాన్ని బట్టి మన ఆత్మ కలుగుతున్న కల్మషమును, సమస్త కల్మషం, అది ఏదైనా సరే, అది ఏ దోషమైనా సరే నుండి మనలను పవిత్రులుగా చేసుకుందాము. మనం పవిత్రులుగా చేసుకోవాలంటే క్రీస్తు ప్రభువును అంగీకరించి, అయ్యా నా పాపములు క్షమించుమని అడిగి మళ్ళీ తిరిగి ఆ పాపానికి బానిసలం కావద్దు, ఆ చెడు కార్యములకు బానిసలం కావద్దు, ఆ మోసపు క్రియలకు మనం బానిసలం కావద్దు.
పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. చాలామంది వారు మరణించేంత వరకు పాపముతోనే జీవించుచూ మరణిస్తారు. అనగా పాపమునే వారు సంపూర్తి చేసుకున్నారు, అపవిత్రతనే సంపూర్తి చేసుకున్నారు, మోసమునే సంపూర్తి చేసుకున్నారు. వారి లోక సంబంధమైనటువంటి మనుషుల యొక్క పద్ధతులనే సంపూర్తి చేసుకుంటూ మరణించారు. అందుకే వారు నిత్య రాజ్యంలో ప్రవేశించలేరు. మరి క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనము పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. అంటే ఇక మనలో ఎలాంటి చిన్న లోపమైన ఉండకుండా మనం పరిశుద్ధులుగా జీవించినప్పుడే ఆయన యొక్క నిత్య రాజ్యంలో ప్రవేశిస్తాం. అందుకే మన ఆత్మకు రక్షణ కలుగజేసుకోవాలి. శరీరమును బట్టి ఆత్మకు కల్మషం కలుగుతూ ఉన్నది. అందుకే ఈ ఆత్మకు కల్మషం కలగకుండా ఉండాలంటే మన శరీరమును పవిత్రంగా పరిశుద్ధంగా కొనసాగించుకోవాలి. ఆయన మొట్టమొదటి ఆయన దగ్గర ఆయన క్షమిస్తాడు. తిరిగి మళ్ళీ మనం పాపం చేయకూడదు. పరిశుద్ధతను సంపూర్తి చేసుకుంటూ ఉండాలి ప్రతి దినం. మళ్ళీ మనం పరీక్షించుకుంటూ ఉండాలి. చూడండి, గలతీ పత్రికలో ఒక మాట ఉంటుంది. గలతీలో రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో ఒక మాట ఉంటుంది. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికి ఒకటి వ్యతిరేకముగా ఉన్నవి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ శరీరములో అనగా ఈ శరీరములో ఉన్నటువంటి హృదయంలో ఆత్మ నిలుస్తుంది. మన ఆత్మ, ఇది ఆత్మకు మనం శరీరమైనాం. ఆత్మ నివసించడానికి ఈ శరీరం. అందుకే ఈ శరీరమేమో పాపం కోరికలు తీర్చుకోవాలని ఆశపడుతూ ఉంటుంది, మనస్సు కలిగిస్తూ ఉంటుంది. ఆత్మేమో శరీరమును పాపము చెయ్యకుండా ఉండటం కోసము చేస్తున్న పాపమును గురించి దోషారోపణ చేస్తూ ఉంటుంది ఆత్మ. అందుకే ఆత్మకును శరీరమునకును ఆత్మకును, ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును. అంటే విరోధముగా ఉంటాయి. శరీరము చేసే తప్పిదములను ఒప్పుకోదు ఆత్మ. కానీ ఆత్మ చెప్పేది శరీరం వినదు. నా ఇష్టం వచ్చినట్టుగా నేను జరిగించుకుంటాను. మనస్సు, శరీరంలో ఉన్నది మనస్సు. ఆ మనస్సు నా ఇష్టాన్ని నెరవేర్చుకుంటే, నీ ఇష్టాన్ని నెరవేర్చుకుంటే ఇది పాపమునకు ఇది కొనసాగుతుంది కనుక ఇది చెయ్యొద్దని ఆత్మ గద్దిస్తూ ఉంటాడు. విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటికి వ్యతిరేకముగా ఉన్నవి.
ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నాయి. అందుకే మన ఆత్మకు రక్షణ పొందాలి, మన ఆత్మ పరలోకంలో ప్రవేశించాలంటే మన యొక్క శరీరము ఆత్మకు సహకరించాలి. మన యొక్క మనస్సు, సమస్త అవయములు ఆత్మ పరిశుద్ధంగా ఉండే విధంగా మన శరీరముతో పాపము చేయకుండా మనం ఉండినప్పుడే నిత్యరాజ్యంలో మనం ప్రవేశిస్తాం. మన ఆత్మ పరలోకంలో ప్రవేశిస్తుంది. ఒకరోజు ఈ దేహాన్ని విడిచిపెట్టిన ఈ యొక్క ఆత్మ ఎక్కడికి వెళ్తుందని ఒక్కసారి మన మనస్సు ఆలోచించుకుంటే, నేను ప్రభు యొక్క రాజ్యంలో ప్రవేశించాలనే ఆశ కోరిక నీకుంటే, నీ ఆత్మకు కల్మషం కలగకుండా, నీ శరీరంతో చేసే పాపాన్ని బట్టి ఆత్మ నశించిపోకుండా, నీ ఆత్మ నరకానికి వెళ్లకుండా, నీ మనస్సులో కలుగుతున్నటువంటి కోరికలను విడిచిపెట్టి, ఇదిగో ఆత్మ, మన ఆత్మ వద్దు అని హెచ్చరిస్తుంది కనుక మనం పరిశుద్ధంగా సంపూర్తి చేసుకోవాలి మన జీవితాన్ని. ఈరోజు అలాంటి ప్రవర్తన మన జీవితంలో ఉన్నదా? మన ఆత్మకు రక్షణను పొందుతున్నామా? ఆత్మకు రక్షణ పొందకపోతే మన జీవితంలో మన ఆత్మ నష్టపోవాల్సి వస్తుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, మొదటి పేతురు పత్రికలో కూడా ఒక మాట ఉంటుంది. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 11వ వచనం. ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు. ఎక్కడ? ఈ భూమి మీద మనం పరదేశులుగా ఉన్నాం, యాత్రికులుగా ఉన్నాం. ఈ దేశం నుండి మరొక దేశానికి మనం వెళ్ళినప్పుడు అక్కడ మనం యాత్రికులం. అక్కడికి వెళ్ళాం, యాత్ర చేయడానికి వెళ్ళాం. అక్కడ ఎంతకాలం ఉన్నా కూడా తిరిగి మన దేశానికి ఒకరోజు రావాలి. ఏ దేశంలో మనం జన్మించినామో, ఏ దేశంలో మనకి ఆ యొక్క దేశంలో నివసించే యోగ్యత మనకున్నదో తిరిగి అక్కడికి రావాలి. నువ్వెన్ని సంవత్సరాలు ఉన్నా నీ దేశంలో నువ్వు ప్రవేశించాలి. అందుకే మీరు పరదేశులు, యాత్రికులు. భూమి మీద పరదేశులుగా ఉన్నాం, యాత్రికులు ఉన్నాం. ఎందుకు? ఒకరోజు మనము పరలోకంలో ప్రవేశించాలి. మన దేశం అది. ఈ లోకము మనకు శాశ్వతమైనది కాదు, పరలోకమే నివసించే చోటు మంది. అందుకే గనక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి, ఆత్మకు విరోధంగా ఈ శరీర కోరికలు, శరీర ఆశలు, శరీర పాపములు విరోధముగా జీవిస్తున్నాయి. అందుకే మనం విసర్జించాలి లోక క్రియల్ని, లోక ఆశల్ని విసర్జించాలి, లోకంతో సంబంధమైన పాపపు క్రియలను మనం విసర్జించాలి.
అపవాది మనకి ఆలోచనలు కలిగిస్తూ ఉంటాడు. మన శరీర కోరికలు తీర్చుకుంటందుకు కలిగిస్తూ ఉంటాడు. దేవునికి విరోధంగా జీవించడానికి ఆలోచన కలిగిస్తూ ఉంటాడు. అందుకే మనము విసర్జించాలి. ఆత్మకు విరోధంగా ఈ శరీరము పాపం చేస్తుంది కనుక, తల నుంచి మొదలుకొని అరికాల వరకు పాపం చేస్తుంది కనుక, నువ్వు ఆత్మకు పరలోకంలో ప్రవేశించేటువంటి యోగ్యతను ఈ శరీరం పోగొడుతుంది కనుక, నువ్వు ఆత్మకు విరోధంగా చేసే దుష్టక్రియలను, పాపక్రియలను నువ్వు విసర్జించు. విసర్జించినప్పుడే నీ ఆత్మకు రక్షణ కలుగుతుంది, నీ ఆత్మ పరలోకంలో ప్రవేశిస్తుంది. అందుకే మత్తయి సువార్తలో ఒక మాట అంటాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయంలో 10వ అధ్యాయము 28 వచనంలో, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి. ప్రియమైన దేవుని బిడ్డారా, ఎవరైనా మన చంపివేస్తే మన దేహమును చంపుతా ఉన్నాడు, ఆత్మను చంపలేడు. ఎందుకంటే ఆత్మను చంపే అధికారము ఏ మానవుడికి, ఏ జంతువులకి, ఈ లోకంలో ఏ తెగులకి, ఏ నాశనానికి లేదు. ఎందుకంటే దేహమును ఒకవేళ చంపవచ్చు, హత్య చేయవచ్చు, విషపురుగులు మన కాటు వేసి చంపేయచ్చు, మన దేహంలో విషము ప్రవేశించి మనము మరణించవచ్చు. కానీ ఆత్మను చంపే శక్తి ఈ ప్రపంచంలో ఎవ్వరికి దేనికి లేదు. అందుకే అంటాడు, ఆత్మను చంపనేరక దేహమును చంపు వారికి భయపడకండి. మీరు ధైర్యంగా ఉండాలి, భయపడద్దు. కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడండి. ఆత్మను దేహమును ఈ రెండింటిని కూడా నరకములో పడేసేటువంటి యేసయ్యకు మనం భయపడాలి. ఎందుకంటే మన ఆత్మకు రక్షణ పొందితే మన ఆత్మ పరలోకంలోనికి ప్రవేశిస్తుంది. ఆయన పరలోకానికి మనల్ని తీసుకుంటాడు. మన దేహం పరిశుద్ధంగా ఉంటే మన ఆత్మ పరలోకానికి తీసుకుంటాడు. ఒకవేళ మన దేహము పాపం చేస్తా మన ఆత్మను దేహమును కూడా నరకములోనికి పంపిస్తాడు. పంపించే అధికారం ఆయనకున్నది.
నరకానికి పంపించేది ఆయనే, నరకము నుంచి విడిపించేది ఆయనే. అందుకే నరకము నుంచి నువ్వు విడిపించబడాలంటే ఆయన విడిపించడానికే ఈ లోకానికి ఈ సృష్టికర్త అయిన దేవుడు యెహోవా మానవుడిగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మన కోసము తన ప్రాణమును అర్పించిండు, తన రక్తాన్ని చిందించిండు. కనుక ఇప్పుడు ఆయన రక్తము ద్వారానే మనము ఆ నరకం నుంచి తప్పించబడతాం. మన పాపములు క్షమించబడ్డప్పుడు, మన దోషములు క్షమించబడ్డప్పుడు, క్రీస్తు రక్తము చేత మనం కడగబడినప్పుడు ఆ యేసయ్య మన పాపములను క్షమించి మన దేహమును మన ఆత్మను ఆయన పరలోకములో ప్రవేశింపజేస్తాడు. ఎందుకు? ఈ దేహం కాదు, భూమి మీద నివసించే దీన్ని మనము చనిపోయి సమాధి చేయబడ్డ తర్వాత ఆయన తిరిగి సమాధి నుంచి మనం లేవనెత్తి మరలా శరీరం నుంచి ఆ శరీరమును మహిమ శరీరంగా మార్చి ఆత్మను ఆ శరీరంలో ఉంచి ఆత్మ శరీరం కలిసి ఇదిగో నిత్యరాజ్యంలో ప్రవేశిస్తాయి. కనుక నీ జీవితంలో నీ ఆత్మకు రక్షణ పొందుతూ ప్రతిదినం పొందుతుండాలి. ఏ దినమున ఏ సమయంలో దేవుని ఆత్మను దుఃఖపరిచి నువ్వు పాపం చేస్తావో తెలియదు ఈ శరీరంతో. కనుక ప్రతి దినమును రక్షణ పొందుతూనే ఉండాలి. నీ ఆత్మ పరిశుద్ధంగా ఉండుటకు నువ్వు సంపూర్తి చేసుకోవాలి. అందుకే చూడండి, చివరిగా హెబ్రీ పత్రిక 10వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. 10:39 వచనం. అయితే మనము నశించుటకు వెనక తీయవారము కాము, కానీ ఆత్మను రక్షించుకొనుటకు. అనగా ఇక్కడ ఫుట్ నోట్లో సంపాదించుకొనుటకు అని రాయబడింది. ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఆత్మను మనము సంపాదించుకోవాలి. ఎట్లా? మన యొక్క శరీర క్రియలలో ఉన్నటువంటి పాపమును విడిచిపెట్టి క్రీస్తు రక్తములో పరిశుద్ధపరచబడి మన ఆత్మను రక్షించుకోవాలి, అంటే సంపాదించుకోవాలి. మన శరీరము ద్వారా, మన శరీరంలో పరిశుద్ధత ద్వారా మన ఆత్మను సంపాదించుకోవాలి. కనుక అలాంటి విశ్వాసము గలవారమై క్రీస్తులో మనం కొనసాగుతున్నప్పుడు ఆయన మన ఆత్మను ఆయన రాజ్యంలోనికి చేర్చుకుంటాడు. అట్టి గొప్ప కృప పొందడం కోసం ఈరోజు నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకో. ప్రతి మనిషి ఆత్మరక్షణ పొందాలి. నీ ఆత్మకు రక్షణ ఇచ్చి నిత్యరాజ్యంలో ప్రవేశించేది క్రీస్తు తప్ప ప్రపంచంలో ఇంకెవ్వరూ లేరు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నగ్న సత్యము. దయచేసి ప్రపంచంలో ప్రతి మనిషి కూడా దీన్ని గ్రహించాలని క్రీస్తు నామములో క్రీస్తు సేవకుడిగా నేను మిమ్మల్ని ప్రాధేయపడతా ఉన్నా. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువు నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నా. నాయనా, ఈ భూమి మీద నివసించినంత కాలం మా దేహం మీరు రక్షిస్తున్నారు. నాయనా, మా ఆత్మను రక్షణ లేకపోతే మా యొక్క శరీరము ద్వారా మేము చేసిన పాపం ద్వారా మా ఆత్మ నశించి నరకానికి వెళ్తుంది కదా. మా జీవితాన్ని మార్చి, మా శరీరంలో పాపమును తొలగించి, మా ఆత్మకు రక్షణ కలగజేసి, దినదినము మా ఆత్మను రక్షణ పొందుతూ, నాయన, మా శరీరముతో పరిశుద్ధంగా జీవిస్తూ మా ఆత్మకు రక్షణ కలగజేసుకుంటకు, సంపాదించుకుంటూ నీ గొప్ప భాగ్యం దయచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతిదినము కూడా 7 గంటలకు వచ్చే లైవ్లోకి రండి. మీకు తెలిసిన వారందరూ కూడా షేర్ చేసి ప్రోత్సాహపరచండి. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. నా కొరకు ప్రార్థించండి, మీకోసం కూడా నేను ప్రార్థిస్తున్నా. యేసు ప్రభు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.